Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు YPR Bulls ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ గిత్తలండి. మొదటిసారిగా సీనియర్ విభాగంలో పాల్గొనడానికి పాల్గొనటానికి వచ్చిందండి ఈ గిత్త. చాలామంది అడిగారు కదండి వైపీఆర్ గారి గిత్తని, ఇదేనండి వారి గిత్త. సీనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి వచ్చిందండి.
ఏ రాజు, నీ తాడిన మడ్డ తెల్లవార్లు.
చూశారు కదండి. ఇంకో గిత్తను చూద్దాం. బ్రదర్, మీరు బాగున్నారా? మున్నాబాయ్ అండి. ఇప్పుడే బ్రదర్. చూశారు కదండి, YPR Bulls ఏల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదా. Thank you.